అల్లు అర్జున్కు మళ్లీ నోటీసులు. నేడు ఉదయం పదకొండు గంటలకు విచారణకు హాజరు కావాలని ఆదేశం. హీరో అల్లు అర్జున్ కు చిక్కడపల్లి పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. సంధ్యా థియేటర్లో డిసెంబర్ నాలుగున పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటకు సంబంధించి ప్రశ్నించేందుకు మంగళవారం ఉదయం పదకొండు గంటలకు తమ ఎదుట విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొ పేర్కొన్నారు. ఈ ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించి ఇప్పటికే పద్దెనిమిది మందిపై కేసులు నమోదు చేసిన పోలీసులు అల్లు అర్జున్ను ఏ లెవెన్ నిందితుడిగా చేర్చడంతో పాటు ఈ నెల పదమూడున ఆయన్ను అరెస్టు చేసి నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించగా హైకోర్టు యాభై వేలు వ్యక్తిగత పూచీకత్తుతో మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ క్రమంలో అల్లు అర్జున్కు మరోసారి నోటీసులు జారీ చేసినట్లు చిక్కడపల్లి ఇన్స్పెక్టర్ రాజు నాయక్ తెలిపారు.